ఈ తల్లి పాపం ఆరు పిల్లల్ని పెట్టింది. చూడండి, వెనక వైపు నాలుగు చనులకే పాలు ఉన్నాయి, ముందు ఉండే నాలుగు చనులకి అసలు పాలే పట్టలేదు. వెనక నాలుగుటికి కూడా లేవు, మూడిటికే ఉన్నాయి. ఆరు పిల్లలు మూడు చనులను పట్టుకొని తాగితే నిమిషంలో అయిపోతున్నాయి. తల్లి దగ్గర పాలు లేవు, పిల్లలు అల్లాడిపోతున్నాయి. తల్లికి బాలింత జబ్బు వచ్చిందండి. అంటే ఆ పిల్లలు పుట్టినప్పుడు బాలింత జబ్బు మనుషులకు రాకుండా టీకాలు ఉన్నాయి, కానీ ఈ పాపం వీధిలో పెరిగే తల్లులు కదా, వీటికి లేవు. ఇక ఏమని చేరదీసి ఆమెకు సంబంధించిన మందులు వెటర్నరీ స్టోర్లో తెచ్చి వాడటం జరుగుతుంది. అలా పడుకుండిపోతున్న అమ్మకు యాంటీబయాటిక్స్ తెచ్చి వాడ వాడి కొంచెం పాలు, బలవర్ధకమైన పోషకాలు తల్లికి బిడ్డలకు కూడా పాలు ఉదయం రెండు లీటర్లు, సాయంత్రం రెండు లీటర్లు తీసుకుని వాటితో పాటుగా పోషకాలు కలిపి ఆ బిడ్డలకి తల్లికి ఇద్దరికి తాపడం జరిగింది. ఒక ఐదు రోజులకి బిడ్డలు ఈ స్థితికి వచ్చాయి. కళ్ళు కూడా తెరవని పరిస్థితి నుంచి ఉన్నాయి. పాపం గ్రోత్ తగ్గిపోయింది అనమాట. తల్లి దగ్గర పాలు లేకపోయేసరికి బిడ్డలు ఎండిపోయినాయి. తల్లి అట్లా పడుకుండిపోతుంది ఓపిక లేక. తిండి తినటానికి, ఎత్తుక్కోవడానికి వెళ్ళటానికి కూడా ఆమెకు ఓపిక లేదు. చూడండి ఎలా అయిందో పాపం. హాస్పిటల్ తీసుకెళ్ళడానికే రాదు, దొరకదు తీసుకెళ్దామంటే. అయితే పాలల్లో బిళ్ళలు పొడి చేసి కలిపితే తాగింది, చిన్నగా రికవర్ అయింది. ఈ స్టేజీ నుంచి చిన్నగా రికవరీ అవుతూ వచ్చి ఐదో రోజుకి ముందున్న చనులకు కూడా పాలు ఏర్పడినాయి. అన్ని చనులకి పాలు వస్తున్నాయి. బిడ్డలకి నైట్ నేను ఉదయం సాయంత్రం ఆహారం ఇస్తాను బిడ్డలతో కలిపి తల్లికి కూడా. నైటు ఆమె దగ్గర ఉండే పాలు పుష్కలంగా సరిపోతున్నాయి బిడ్డలకి. ఒక రెండు నెలలు అట్లా తాపితే అవి పాపం అవి కొంచెం గ్రో అయ్యి కొంచెం పెద్దవి అయితే వాటి పానాన అవి బతుకుతాయి అని చెప్పి చేస్తూ ఉన్నాను. ఇది ఈ వీడియో ఎందుకు పెడుతున్నా అంటే ఇదేదో గొప్ప కోసం పెట్టం కాదు. మీరు కూడా నోరున్న మనుషులు అడిగైనా తింటారు, కానీ అయ్యో పాపం అని నోరున్న వాళ్ళు అడుక్కునే వాళ్ళకి వాళ్ళకి వాళ్ళని ప్రోత్సహించే కంటే ఇలాంటి జీవులకి షెల్టర్ ఇవ్వటం మంచిది. మూగజీవుల పట్ల మనం ప్రేమగా ఉంటే మన బిడ్డల్ని దేవుడు కూడా ప్రేమగా చూస్తాడు. నోరు లేని, అడగలేని ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న జీవులను కొంచెం ఆదుకుంటారనే ఉద్దేశంతో ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. నేను బేసిక్గా మనుషులకు ఖర్చు పెట్టేదానికంటే ఇలాంటి జీవులకి, ఇబ్బందిలో ఉన్న జీవులకి ఎక్కువ ఖర్చు పెడతాను. అవి హెల్తీగా ఉండి హ్యాపీగా తిరిగే వాటికి నేనేమి పట్టించుకోను. మరలా నేనేమి అంటే చారిటీ ఏమి నడపట్లేదు. నేను హ్యూమాని హ్యూమానిటేరియన్ పద్ధతిలో మనం మానవత్వం జీవించుకోవాలనే ఉద్దేశంతో ఇబ్బందిలో ఉన్న వాటికి మాత్రం నేను చేస్తాను. ప్రతి నెల డీవార్మింగ్ మాత్రం నాకు కనపడే ప్రతి కుక్కకి డీవార్మింగ్ ట్యాబ్లెట్ పా పొడి చేసి పాలు యూపీవీసీ బౌల్స్ కొనుక్కున్నాను. అవి అయితే ఎంత హీట్ అయినా కానీ కరగవు, ఆహార పదార్థాల్లోకి ప్లాస్టిక్ కరగదు. అవి హీట్ రెసిస్టెన్స్ అనమాట. సో అవి వేరే ఆప్షన్ లేనందువల్ల అవి తీసుకొని అవి వాటిలో పాలు పోసుకుంటూ డీవార్మింగ్ ట్యాబ్లెట్స్ పొడి ఒక్కొక్క అడల్ట్కి ఒక్కొక్క ట్యాబ్లెట్, మిడిల్ ఏజ్ అయితే హాఫ్ ట్యాబ్లెట్ అనమాట. వాటిలో దాన్ని బట్టి డోసేజ్ని బట్టి వేస్తే ప్రతి నెల మూడు రోజుల పాటు డైలీ ఇస్తానండి. వాటికి ఉండే గోమార్లు, తర్వాత పేలు, పొట్టలో ఉండే అన్ని రకాల టేప్ వార్మ్స్, అన్ని రకాలు వార్మ్స్ కూడా పోతాయి. అది ఐవర్మెక్టిన్ ఉంటుంది అందులో. దాని మోతాదు అంటే వెటర్నరీ మోతాదు వేరు. అవి మీరు వెటర్నరీ డాక్టర్ని అడిగి అడిగి అవగాహన చేసుకొని ఏజ్ వైజ్గా డోసేజ్ ఇవ్వాలండి. మూడు రోజులు వరుసగా ఈవినింగ్ కనుక పాలల్లో కలిపిస్తే శరీరం మీద ఉండే అన్ని రకాల పేలు, గోమార్లు, పిడుదులు ఇంక ఏమీ ఉండవు, హెల్తీగా ఉంటాయి. హాయిగా ఆకలి అవుతుంది, ప్రశాంతంగా ఆహారం ఎత్తుక్కొని తింటాయి, మన జోలికి రావు. వాటికి ఎప్పుడైతే ఇరిటేషన్ వస్తుందో వాటికి ఆ ఒళ్ళంతా దురద పుట్టడము, అది ఇది గజ్జి అలాంటివన్నీ వచ్చేది కూడా వీటి గుండానే. స్కాల్పింగ్ కూడా ఆగిపోతుంది అట్లా వేస్తూ ఉంటే. అవి మన జోలికి రావు. మనం పట్టించుకోకుండా వాటిని వదిలేసి వాటికి డిసీజ్ మోడ్ వచ్చిన తర్వాత వాటిని చీచా అనే కంటే అవి కూడా ఎకోసిస్టంలో ఒక భాగం అండి. అవి ఉండటం మనకే మంచిది. చాలా అలర్ట్ చేస్తాయి. ఎక్కడో ఎక్కడో రష్యాలో మిసైల్ బయలుదేరగానే ఉక్రెయిన్లో ఉండే కుక్కలు పిల్లులు హడావిడి చేసి షెల్టర్ కోసం దోలాడుకుంటుంటాయి, బేస్మెంట్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి. వాటిని గమనించుకొని వాళ్ళు కూడా వెళ్తారు. అందుకనే వెస్ట్రన్ కంట్రీస్లో ఎక్కడైనా సరే పిల్లుల్ని కుక్కల్ని ఖచ్చితంగా పెంచుతారు. వాటి మేనరిజం, అవి ఎలా బిహేవ్ చేస్తున్నాయి, ఆందోళనగా ఉన్నాయా, బాగున్నాయా, హెల్తీగా ఉన్నాయా, అంటే హ్యాపీగా ఉన్నాయా అనే మూడ్ని బట్టి వీళ్ళు జాగ్రత్త పడతారు. అంటే మనకి తెలియకుండానే మనల్ని కాపాడే జీవులు అనమాట అవి. వాటిని వాటి మీద దయ చూపండి. దయచేసి మూగజీవులకి కొంచెం ఆహారం ఇవ్వండి, మీకు చేతనైనంత ఆహారం, అట్లానే చేతనైనంత ఈ మెడికల్ అసిస్టెన్స్ కూడా ఇవ్వండి. కొద్దిగా పట్టించుకోండి అని పట్టించుకుంటారనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాను.